మేము ఎప్పుడూ అంటుంటాం కదా డిసిప్లిన్ స్టూడెంట్ హార్డ్ వర్కరు పరీక్షకు చదివేటప్పుడు ఎప్పుడు పరీక్ష పెట్టినట్లు సిద్ధంగా ఉంటాడు అలాగే ఏదో నాలుగు క్వశ్చన్లు చూసుకొని పోయి అవే వస్తే బయటపడదాం లేకపోతే కాపీలు కొడదామని కాకుండా హార్డ్ వర్క్ నమ్ముకొని ఈ కేసులో ప్రజలు నమ్ముకొని ప్రజల కోసం నిలబడి చేశాక పరీక్ష రాశాక హండ్రెడ్ పర్సెంట్ టార్గెట్ పెట్టుకుంటాం హండ్రెడ్ పర్సెంట్ రావాలని కోరుకుంటాం అట్టే రాస్తారు కూడా అలాగే ఇక్కడ కూడా అదే చేశాం అందువల్ల ఊహాగానాలకో లేకపోతే బెట్టింగ్ల గురించో ఇంకొక ఏదో సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసుకోవడము క్రియేట్ చేసుకున్న దానివల్ల ఏమో ఫలితం ఉంటుంది అని అనుకోవట్ల దానివల్ల ఆ తాత్కాలిక ఆనందం పొందాలని వాళ్ళు అనుకుంటే వాళ్ళని అనుకోండి మేమైతే వాటి రోజు పోదలుచుకోవాలి బహుశా బీజేపీ వాళ్ళు ఎవరు మాట్లాడిన ఇంక్లూడింగ్ ఆయన అమిత్ షా గారితో సహా ఈ మనది ఫోర్త్ ఫేజ్లో జరిగింది సెవెన్ ఫేజెస్ వాళ్ళకి అక్కడ నార్త్లో ఏదో ఇదవుతుంది అనేది ఊహాగానాలు నడుస్తున్న నేపథ్యంలో మాకు సౌత్లో బ్యాలెన్స్ అవుతుందని చెప్పుకోవడానికి లేదా అక్కడ ఓటర్లు ఇంప్రెస్ చేయడానికి ఆ ప్రచారం చేసుకుంటున్నారేమో నాకు తెలియదు కానీ ఎందుకంటే బ్యాలెట్ బాక్స్లో ఈవీఎంలో అన్ని నిక్షిప్తమైనాక ఇంక దాని గురించి ఊహాగానాలతో ఇప్పుడు అవసరమేముంది ఆయన ఆ మాట అంటున్నాడంటే బహుశా ఈ మూడు ఫేజుల మీద దాని ప్రాక్టికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది ఆయన గారి ప్రధాని కానీ అనుకుంటుండొచ్చు లేదా ఆ పార్టీ నాయకులు అనుకోవచ్చు కూటమిలో ఉన్నారు కాబట్టి ఇక్కడ మేము వస్తాము ఇక్కడ ఎన్ని సీట్లు వస్తున్నాయంటే మిగిలిన చోట్ల ఓటర్ కూడా ఎలా వీళ్ళకి గెలుస్తారు బీజేపీ కూటమి వస్తుంది ఎన్డీఏ కూటమి వస్తుంది అని అనుకుని అక్కడ కూడా ఓట్లు వేస్తాను వాళ్ళు ఆశ కావచ్చు అంతే తప్ప దానికి అంతకుమించి పెద్ద వాల్యూ ఉంది అని నేను అనుకో దాని మీదనే రిప్రజెంట్ చేశాము ఎప్పుడు లేనిది ఈసారి టీడీపీ వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ అనగానే ఉద్యోగులు ఉద్యోగులంతా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకము లేదా వైఎస్ఆర్సీపీ వ్యతిరేకము వాళ్ళకి వాళ్ళు పాటలు లెక్కలు వేసుకొని ఉద్యోగులు అనేవాళ్ళు ఈ సమాజంలో భాగము వాళ్ళు అట్టడి కోర్గారు నుంచి వచ్చింటారు వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు స్నేహితులు బంధువులు వాళ్ళు వ్యవసాయదారులు లేదా ప్రభుత్వం బెనిఫిట్స్ పొందుతున్న వాళ్ళు అన్నీ ఈ సొసైటీలో పార్ట్గా ఒక ఉద్యోగిన పోయి రియాక్ట్ అవుతాడు తప్ప ఉద్యోగనే క్లాస్ కాదు అది ఒక క్యాస్ట్ కాదు అయినా సరే వాళ్ళ కోళ్ళు ఒకటి ఇమేజ్ క్రియేట్ చేసుకుని ఉద్యోగులంతా దీనికి వ్యతిరేకంగా కాబట్టి పోస్టల్ బ్యాలెట్లో ఏదో చేస్తారని దానికి అయినట్టు గతంలో ఎప్పుడు లేదు బహుశా ఏ పార్టీ కూడా అడగదు ఆ బ్యాలెట్ అనేది ఉంటే చాలు మిగిలిన ఏది అక్కర్లేదు అంటూ కూడా ఈ మధ్య రిప్రజెంటేషన్ ఇచ్చినట్టున్నారు ఆ ఆశతో కానీ అది చల్లదు యాక్చువల్ అందరి మీరు అట్లా చూసుకుంటే నాకు గుర్తుండి మా గుంటూరులోనే ఆరు వేలో ఏడు వేలో పోస్టల్ బ్యాలెట్ అవుట్ రైట్ కవర్ మీద నెంబర్ లేదని రిజెక్ట్ చేసేటట్టు నాకు గుర్తుంది సీరియల్ నెంబర్ లేదని అట్లా కూడా చేశారు ఈ ఈసారి ఏమో ఏది వద్దని వాళ్ళే అడుగుతున్నారు ఈసీఐ ఏ గైడ్ లైన్స్ ఇచ్చినా దేశమంతా ఎటు ఉంటే అట్లా ఫాలో అయితే సరిపోతుంది మాకైతే దాని మీద ఎలాంటి ప్రత్యేకమైన కోరిక లేదు అయితే దేశమంతా ఉన్నది ఇక్కడ ఫాలో ఇక్కడ ఏదో వేరే డిఫరెంట్గా ఉన్నది దాని మీద రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాం అది తీసి ఎందుకంటే దట్ దట్ కాంట్రడిక్స్ కాంట్రావిన్స్ ది స్పిరిట్ ఆఫ్ ఈసీఐ ఇచ్చిన దాన్ని కాబట్టి దాన్ని తీసేయమని అడిగాము అట్లా చేయకుండా ఉంటే బాగుండు బాగుండేది మరి ఎందుకు చేశారో వాళ్ళే చేసి ఏ చెప్పాలి ఇప్పుడు మీరు గమనిస్తే గత పది పదిహేను రోజులుగా అసలు అక్కడ ఏం జరుగుతుంది మాచర్లు అంటే మాచర్ల సెంటర్కి గానే మొత్తం ఎల్లో మీడియా కానీ ఆ పార్టీ కానీ టీడీపీ కానీ నడుపుతున్నారు ఒక టార్గెట్ టార్గెట్గా పెట్టుకొని ఈ నేపథ్యంలో రెండు చెప్పాలి ఒకటి ఎన్నికల కమిషన్ అనేది ఏదైతే అంపైరింగ్ రోల్ చేయాల ఇక్కడ ఒక నిష్పక్షపాతంగా అటు ఇటు సైడ్ తీసుకోకుండా చేయాలి చేస్తాదనే మా ఆశ చేయాలనే మా కోరిక అందుకోసమే ఎప్పుడైతే ఎన్నికల కోడ్ వచ్చినప్పటి దగ్గర నుంచి కూడా మీరు గమనిస్తే మా పార్టీ కానీ అధికారంలో ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి గారితో సహా డిస్టెన్స్ అయ్యాం అక్కడికి అక్కడ అలాగే ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఇద్దరికి సమానంగా ఉండేటట్టు ఏది తీసుకుంటున్నా కరెక్ట్ అనుకుంటున్నాం కానీ దురదృష్టవ ఈ ఎన్డీఏ కూటమి ఫామ్ అయినప్పటి నుంచి ఆ తర్వాత పైన ఎక్కడైతే సెంటర్లో బీజేపీ ఉన్నదంతా పొత్తు పెట్టుకున్నప్పుడు నుంచి ఎన్నికల కమిషన్కు ఆ బాబు దోమపోట్లాగా బామ బాబు బాబు కాటో లేక బాబు వైరస్ ఏదో సోకినట్టుంది ఇన్ఫెక్షన్ వచ్చిందేమో అని అనిపిస్తుంది అది ఎంతవరకు పోయిందంటే ముందు అనుమానంగా ఉండేది ఇప్పుడు నిజమని కూడా అనిపించే రకంగా ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తున్న తీరు ఇప్పుడు ఆల్ ప్రాక్టికల్ పర్పసెస్ ప్రభుత్వాన్ని ఎవరు నడుపుతున్నారంటే ఎన్నికల కమిషన్ నడుపుతోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కాదు ఎక్కడైనా సరే అది ఎంత జోక్యం చేసుకుంటోంది ఇప్పుడంటే ఇప్పుడు మీరన్నా ఈ కేసుకు సంబంధించి మాచర్ల కేసులో కూడా అది కనిపిస్తుంది అక్కడ ఆ రోజు ఈవీఎం జరిగిన సంఘటన ఏదైతే ఉందో దాని మీద మీరు పోవడానికి అసలు వీడియో ఎక్కడి నుంచి వచ్చింది దాని లేదు అలాంటి వీడియోలు మిగిలినవి ఎందుకు రిలీజ్ చేయాలంటే వాటిని రిలీజ్ చేయరు ఎలక్షన్ కమిషన్ నువ్వు నిష్పక్షపాతంగా వ్యవహరిస్తున్నావు అంటే ఎక్కడెక్కడ ఈవీఎంలు డ్యామేజ్ అయినా ఉన్నాయో అవన్నీ ఎన్నో బయట పెట్టాలి బయట పెడుతూ దానికి ముందు తర్వాత జరిగినవి ప్రెమిసెస్లో ఏం జరిగిందో కూడా బయటకు రావాలా అది ఎందుకు చేయట్లా ప్లస్ ఆ వీడియో బయటకు వచ్చింది ఎట్లా వచ్చింది వీడియో బయటకు వచ్చిందంటే మాకు తెలియదు సంబంధం లేదనం కాకుండా ఇమ్మీడియట్గా సీరియస్ కేసు పెట్టాలా లేదా కేవలం ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో ఉంది కాబట్టి మిమ్మల్ని అడుగుతాం ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉంటే మమ్మల్ని ఎట్లయితే అడుగుతారు అడిగేవాళ్ళు ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో అన్ని వ్యవహారాలు నడుస్తున్నాయి కాబట్టి ఎన్నికల కమిషన్ అడుగుతాం అడిగాము సమాధానం లేదు అదే మాచర్ల కాన్స్టెన్స్ ఇంకా ఐదు ఆరు చోట్ల ఈవీఎంలు అయ్యాయి అన్నారు మరి అవన్నీ ఎందుకు బయట ఫీడ్ రిలీజ్ చేయట్లా ఇదే ఫాల్వాయ గేట్ ఎక్కడ ఎక్కడంటున్నారో బయట వీడియోలు మేము చూపించాము ఎన్నికల కమిషన్కి ఇచ్చాము క్రెమిసెస్ లో అడ్డంగా కొడుతున్నారు న్యూట్రల్ ఓటర్స్ కానీ వైఎస్ఆర్సీపీ ఓటర్స్ కానీ లేకపోతే ఎస్సీ బీసీ మైనారిటీ వచ్చేది చెందిన ఓటర్లు అని కానీ రానివట్ల టీడీపీ వాళ్ళు అడ్డంగా కొడుతున్నారు ఈ కొడుతున్న వాటి అన్నిటి గురించి కూడా దాని గురించి ఏం తీసుకున్నారు అన్నిటికంటే ముఖ్యంగా ఎవరు రీపోలింగ్ అడుగుతారు బాధితులు అడుగుతారు ఎందుకు టీడీపీ అడగట్లా ఎందుకంటే కంఫర్టబుల్గా ఉంది కాబట్టి గుద్దుకున్నారు కాబట్టి అడ్డంగా వేసుకున్నారు కాబట్టి రిగ్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళు అడగట్లా అఫెక్ట్ అయినారు కాబట్టి మా వాళ్ళు అడుగుతున్నారు దానికి ఆన్సర్ ఇవ్వాలంటే నువ్వు అన్ని వైపులో చూస్తే తప్ప ఆన్సర్ ఇవ్వలేనప్పుడు ఏకపక్షంగా పోయి కేసు పెట్టి దాని మీద ఇంటీరియం బెయిల్ తెచ్చుకొని అంతవరకు ఎన్నికలు అయ్యేంతవరకు కూడా ఏ యాక్షన్ తీసుకోవద్దని కోర్టు నుంచి తెచ్చుకుంటే కోర్టును కూడా మోసం చేసే రకంగా కోర్టు డైరెక్షన్ వచ్చిన తర్వాత పాత కేసులు తీసి దాంట్లో మళ్ళీ ముద్దాయిగా పెట్టి త్రీ నాట్ సెవెన్ పెట్టి ఓ సిఐ పది రోజులు ఎక్కడి నుతున్నాయండి ఓ సీఐ అతనికి అప్పుడే దెబ్బ తగిలింటే అప్పుడే కదా కేసు ఇది కావాలి త్రీ నాట్ సెవెన్ ఇప్పుడు చూసేసింది అది పెట్టి అది కూడా ఇప్పుడు కోర్టుది వచ్చిన తర్వాత మళ్ళీ మూడు కేసులు దొరుకుతాయి అంటే వస్తే అరెస్ట్ చేయాలని ఈరోజు దాంట్లో కూడా ఇచ్చినట్టుంది మళ్ళీ పెడతారామో తెలియదు ఇంకొన్ని కేసుల్లో ఈ విచ్ఛంటి కానీ లేదంటే విండిక్టివ్ కక్ష సాధింపుతో కానీ ఎన్నికల కమిషన్ పోవాల్సిన అవసరం ఏమొచ్చింది దానికి ఎన్నికల కమిషన్ పరిధిలో పనిచేస్తున్న ఇప్పుడు పోలీసు యంత్రాంగం ఎందుకు పోతుంది ప్రజలు ఆలోచించాలి దీని గురించి ఇంతకంటే క్లాసిక్ కేసు ఎక్కడైనా ఉంటుంది మేము అట్లా రెండవది ఆ సీఏఐ తరఫున ఒక అనాథరైదుడు ప్రైవేటు ఒక అడ్వకేట్ లాయర్ వచ్చేసి తను రిప్రజెంట్ చేస్తారు గవర్నమెంట్ దీని నుంచి ఎవరు పర్మిషన్ ఇచ్చారు వచ్చాడు తెలియదు అసలు ఎంతవరకు పోతున్నారంటే బెయిల్ ఇచ్చిన తర్వాత అతను నర్సరావుపేటకు వస్తే అక్కడికి కోర్టు గైడ్లైన్స్ కూడా చెప్పింది నర్సరావుపేటలో ఉండు కిందికి పోవద్దని అక్కడ అతను సర్వేలెన్స్ పెట్టండి అంటే మేము సర్వేలెన్స్ పెట్టడానికి అతను ఇక్కడ లేడు కాబట్టి కాబట్టి అతను పిలిపించండి మేము సర్వేలెన్స్ పెట్టాలి కదా అంటే అది వయలేషన్ అంట ఏమన్నా అర్థం ఉందండి ఇది అంటే ఆ ఎక్స్టెంట్కి ఎందుకు పుష్ చేస్తున్నారు పోనీ అందరి మీద ఇదే చేస్తున్నారా మరి తాడిపత్రిలో నాకు తెలిసే ఆ అభ్యర్థి మీద కేసులు ఉన్నట్టున్నాయి కేసులు ఉన్నాయి వాటి జోలికి పోవట్ల అక్కడ నాన్ అవైలబుల్ పెట్ట చుమ్ములు చేసి అక్కడ చేయట్లే ఒక్క మాచర్ల మీదే ఇది పెడుతుంది ఇంకా అనుమానాలు రావా అనుమానాలు రావడమేంది రుజువు కావట్లేదు అక్కడ పూర్తిగా కక్ష సాధింపుతో చంద్రబాబు ఎట్లంటే ఆయన రిమోట్ కంట్రోల్తో ఆయన కానీ ఆయనకు కావాల్సిన వాళ్ళు కానీ ఆ పార్టీ నాయకులు కానీ అన్నదానికి తగినట్టే ఎన్నికల కమిషను లేదా దాని ఆధ్వర్యంలో పనిచేస్తున్న పోలీస్ యంత్రం కానీ ఇతర అధికారులు కానీ పనిచేస్తున్నారేమో వ్యవహరిస్తున్నారేమో అని ఖచ్చితంగా అనిపిస్తుంది సో ఈరోజు రాలా నిజంగా ఈవీఎం డ్యామేజ్ పోనీ పిఓ ఏమైనా రాశాడా పిఓ బుక్ మెయిన్ క్రైటీరియా అయినప్పుడు ప్రాతిపదిక అయినప్పుడు పోలింగ్ ఆగిందని కానీ ఇంకోటిని రాశారు మరస్ట్ రోజు కేసు పెట్టారు అన్ఐడెంటిఫైడ్ అని కానీ లేదా పాల్వాయి గేట్ విషయంలో దాంట్లో లాక్బుక్లో రాలే కదా అదే కదా యాడ్ స్టిక్ మీకు ఒక వీడియో పోనీ ఆ వీడియో నువ్వే ఒప్పుకుంటాడో ఈసీ మాకు తెలియదు అది అది ఎట్లా బయటకు వచ్చింది అని మరి ఒరిజినల్ ఏముంది తీ రిలీజ్ చెయ్యి దాంతోపాటు మిగిలిన ఆరు ఏడు అన్నీ రిలీజ్ చేయి తెలిసిపోతుందిగా ఏం జరిగింది అక్కడ మరి అక్కడ కూడా అదే న్యాయం అప్లై చేయాలిగా పోనీ సహజ న్యాయం ప్రకారం చూసినా రీపోలింగ్ అడిగినవాడు రీపోలింగ్ అడిగిన వాడు టీడీపీ ఎందుకు రీపోలింగ్ అడగట్లేదు ఎందుకు అంటే కంఫర్టబుల్గా ఉంది కాబట్టి మా అభ్యర్థి ఎందుకు అడిగాడు అన్యాయం జరిగిందని కాబట్టి ఏ రకంగా చూసినా కామన్ సెన్స్తో ఆలోచించినా రూల్ బుక్ రూల్ బుక్ ప్రకారం చూసినా ఏ రకంగా చూసినా కూడా తప్పుడు దీంట్లోనే ఎన్నికల కమిషన్ కానీ ఆ అధికారులు కానీ స్పష్టంగా కనపడుతున్నప్పుడు మా డిమాండ్ మళ్ళీ తెచ్చుతున్నాం ఇప్పటికైనా సరే ఎక్కడెక్కడ ఈవీఎం డ్యామేజ్లు మొత్తం అంతా ఇవ్వండి అలాగే ప్రెమిసెస్లో జరిగిన గొడవలు కానీ మా వాళ్ళని తరిమి తరిమి కొట్టినవి కానీ అలాగే ల్యాండ్ ఆర్డర్ బయట తగినవి వీడియోలు వేసి చూపిస్తున్నాం పట్టించుకోవట్లేదు ఇచ్చాము ఈసీకి వాటి మీద కూడా ఏవైతే భయభ్రాంతంలో చేసే ఓటర్లు రాయకుండా అవన్నీ కూడా ఎన్నికల ప్రాసెస్ని దెబ్బతీసినట్టే కదా మరి వాటి మీద ఏం కేసులు పెట్టారు ఏం యాక్షన్ తీసుకున్నారు సో ఇవన్నీ ఈ ప్రశ్నలన్నింటికి ఎలక్షన్ కమిషన్ ఆన్సర్ ఇవ్వాల్సింది ఏదైతే నేను ఇంత అన్నట్టు ఇన్ఫెక్ట్ అయిందో బాబు వైరస్తో అది ఆన్సర్ ఇవ్వాల్సిన బాధ్యత దాని మీద ఉందని మేము అక్కడ ఎవరినన్నా ఉండనిస్తున్నారా ఓ టెర్రర్ క్రియేట్ చేశారు టెర్రర్ చిత్రంగా ఏంటంటే ఎవరైతే ప్రొటెక్ట్ చేయాలనో వాళ్లే క్రియేట్ చేశారు ఊళ్ళు ఊళ్ళో వదిలిపోవాల్సి వస్తుంది నాయకులందరినీ ఏదో హౌస్ అరెస్ట్ అన్నా చేస్తున్నారు లేదా కేసులు అడ్డంగా కేసుల్లో బుక్ చేస్తున్నారు ఈరోజు కేసులు చూసినా ఇప్పుడు పోలింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు బైండ్ ఓవర్ చేయడం కానీ బైండ్ ఓవర్ షీట్లు ఇప్పుడు ఓపెన్ చేస్తారు పేర్లు ఇక్కడ నుంచి ఎక్కడెక్కడ టీడీపీ ఆఫీస్ ఇచ్చిపోతే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళకి చేసేస్తున్నారు దాని గురించి అది చాలా న్యాయబద్ధంగా జరుగుతుందని చెప్పడానికి ఆ ఎల్లో మీడియా రెడీగా ఉంది వీడు ఒక బ్యానర్ వేస్తాడు దాని మీద ఒక కేసు తయారవుతుంది కొన్ని సెక్షన్లు పెడతారు ఇంకో పక్క అన్యాయం జరుగుతుంది వాళ్ళే రాస్తారు మీరు మీరు ఇంతకుముందు అడిగిన దాంట్లో కార్యకర్తలను పట్టించుకొని వైయస్ఆర్సీపీ పేరు కూడా వీళ్ళే రాస్తారు అసలు పట్టించుకోవడానికి అక్కడ ఎవడన్నా ఉండే పరిస్థితి రాకుండా అడ్డంగా వెంటబడి టెర్రర్ క్రియేట్ చేసేది వీళ్ళే చేస్తారు తమ చేతుల్లో ఉన్న అధికారులను వాడుకొని ఇంతా కూడా ఈ షార్ట్ టైం ఇది మళ్ళీ చెప్తున్నాయి తాత్కాలికంగా నాలుగు రోజులే ఈ నాలుగు రోజుల తర్వాత మళ్ళీ ఎలాగో రిజల్ట్స్ వస్తాయి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రమాణ స్వీకారం చేస్తారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇవన్నీ రికార్డు చేసి చూసుకుంటాం ఎక్కడెక్కడ అన్యాయం చేస్తాం మేము అన్యాయం అన్యాయం ఎవరికి చేయదలుచుకో చేయదలుచుకునే పార్టీ కాదు మీ చంద్రబాబుని నేను ఎప్పుడు చెప్తుంటాను ఆయన లాస్ట్ టైం ఎన్నికల కమిషన్ మీదకి దాడికి ఎట్లా పోయినాడనేది చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించే తీరు ఎంత ఎక్సెప్షనల్గా ఉంది అనేది కూడా అందరు గమనిస్తారు ఎప్పుడు ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాడు మా పార్టీ అది మెయింటైన్ చేస్తుంది బట్ అట్ ది సేమ్ టైం ఎన్నికల కమిషన్ నిష్పక్షపాతంగా వ్యవహరిస్తుందని ఆశించిన ఎన్నికల కమిషన్ లేదా దాని ఆదేశాలు దాని ద్వారా ఆదేశాలు చెప్పి అధికార యంత్రాంగాన్ని దగ్గరికి తెచ్చుకుని టీడీపీ వ్యవహరిస్తున్న తీరు వల్ల ఏదైతే పరిస్థితి ఇది క్రియేట్ అవుతోందో వీటి ఈ నేపథ్యం దీనికి సంబంధించిన దాన్ని దీ కొనాలంటే తట్టుకోవాలి ఇది చేయాలంటే అసలు మనుషులు అక్కడ నిలబడి ఎవరైనా సొలైస్ చేయడమో వాళ్ళని ముంచు పరామర్శించడమో అసలు బాధితులు బయటకు వచ్చి చేసేటట్టు ఉండే పరిస్థితి ఉన్నారు వన్ సైడ్ అటు సైడ్ తీసుకున్నారు అధికార వ్యవస్థ అటు సైడ్ తీసుకుంది ఎన్నికల కమిషన్ ప్లేసింగ్స్ ఉన్నాయి దాంతో వస్తున్న ఇబ్బంది వల్ల ఏమి చేయలేని ఇది వస్తుంది కానీ నాలుగు రోజులు అన్నీ సెట్ అవుతాయి ఐ థింక్ బాధితులు కూడా ఈ విషయంలో వాళ్ళ అండగా పూర్తి పార్టీ ఉంటుంది ప్రభుత్వం లేక వచ్చిన తర్వాత వాళ్ళ గురించి కూడా ఖచ్చితంగా పట్టించుకుంటామని అయితే హామీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం నిష్పక్షపాతంగా ఉంటే సరిపోతుంది నియమక్కర్లా కౌంటింగ్ అనేది కొన్ని గంటల ప్రక్రియ మేము అనవసరమైన భయాలు ఇది చేయదలుచుకోలే మేము భయపడుతున్నామని మేమని చెప్తారు ఎందుకంటే అపోజిషన్లో ఉన్నప్పుడే డీల్ చేశాం ఇప్పుడు ప్రాబ్లం ఏమొస్తుందంటే పేరుకు అధికారంలో ఉన్న పార్టీ లాగా ఉంటుంది ఏమో ఎన్నికల కమిషన్వి ప్రతి దాన్ని ఏదన్నా నువ్వే అధికారంలో ఉన్నావు కదా అనడానికి జనమన్నా అనుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది కానీ ఇక్కడ పరిస్థితి చూస్తే మాత్రం అట్లా లేదు అపోజిషన్లో ఉన్న దానికంటే కూడా ఇంకా అన్యాయంగా తయారైంది కేవలం వ్యవస్థలను మేనేజ్ చేయగలిగిన లక్షణం ఆ వ్యవస్థలను మేనేజ్ చేయడం తప్ప ఇంక రా తెలియని ఒక రాజకీయంగా కానీ లేదా ప్రజలతో డీల్ చేస్తే కానీ తెలియని చంద్రబాబు నాయుడు మన కర్మ గాలి ఆయన సెంటర్లో ఉన్న పార్టీతో పొత్తు పెట్టుకోవడం ఆయన పెట్టుకునే దీనికే ఉన్నట్టుంది అన్ని రకాల అడ్డదారుల్లో ఏమేం చేయొచ్చు అధికారులను ఎట్ల మేనేజ్ చేయొచ్చు వ్యవస్థలను ఎట్ల మేనేజ్ చేయొచ్చు వాళ్ళ ద్వారా వచ్చేయచ్చు అని దానితోనే పొత్తు కూడా పెట్టుకున్నట్టున్నాడు దానివల్ల వస్తున్న ఈ పరిస్థితి దాని తరపున ఇప్పుడున్న పరిస్థితులు అంటే ఆయన చీఫ్ సెక్రటరీ గారు ఇప్పుడు ప్రభుత్వాన్ని ఆయనే లీడ్ చేస్తుంటారు ఎందుకంటే ఎన్నికల కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం ఆయన ఉంటారు వ్యవహారాలు నడుస్తుంటాయి కానీ ఒక విషయం అయితే చెప్పదలుచుకున్నాను మీరు గమనిస్తే చీఫ్ సెక్రటరీ గారి మీద ఆయన్ను తప్పించాలనే టార్గెట్తో ఒక రెండు నెలల నుంచి ముందు ఎన్నికల కమిషన్ ఆయన కుమ్మక్కన్ రాశారు పా మా సిఇను ఈయనను కలిసి ఈయన ఆయన మీదన ఆయన ఈయన మీదన అది వాళ్ళే రాస్తారు టెర్రరైజ్ చేసి సరైన మాట ఏంటంటే ఉగ్రవాదులు ఎట్లా చేస్తారో అట్లా టెర్రరైజ్ చేయడం బెదరగొట్టడం రౌడీ చేయడం జులుం చేయడం ఆ దెబ్బకు భయపడి అవతల దారిలోకి రావాలి ఏదైనా వాళ్ళ మీద ఉన్న రావాలా లేదా వాళ్ళ ముఠాలో సభ్యుడిగా ఇంట్రెస్ట్ ఉన్నా రావాలా ఆ పార్టీ టీడీపీ తరఫున లేదా భయపడైన కాళ్ళబేరనుకొచ్చి వాళ్ళు చెప్పినట్టు వినారా ఈ మూడు అది రాజకీయ పార్టీ లక్షణం కాదు ఈ మూడు ఈ మూడు లక్షణాలతోనే బతికే పార్టీ వ్యవస్థలను మేనేజ్ చేయడం వెస్ట్రన్ ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేయడం వాళ్ళ వెస్ట్రన్ ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేయడం చేసే రకంగా చూడడం దార్లే గ్రామాలని మీడియా పవర్ యూజ్ చేసి ఈ తమకున్న గోబెల్స్ ప్రచారం ఏదైతే దాంతో దెబ్బ కొట్టి కాళ్ళబేరానికి తెచ్చుకోవడం వాడు ఎంత వాడైనా సరే మోడీకే దిక్కు లేదు ఆయనే రోడ్డు మీద పడేసి ఆడుకున్నాడు చంద్రబాబు నాయుడు అంత శక్తి సంపన్నులు వాళ్ళు చంద్రబాబు నాయుడు దాంట్లో వీటితో బతుకుతున్న పార్టీ లేకపోతే ఈ కేసులో ఆయన తరపున మేము మాట్లాడాల్సిన అవసరం లేదు అది రాజకీయ పార్టీ ఆయన ఆయన డిఫెండ్ చేసుకోవచ్చు మా పరిధి కూడా కాదు అయితే వాట్ వాట్ ఈజ్ అపియరింగ్ ఆ మీడియాలో అది గమనించండి చీఫ్ సెక్రటరీ ఎనిమిది వందల ఎకరాలు ఆరు వందల ఎకరాలు వందల ల్యాండ్ గ్రాబింగ్ అని చెప్పి ఈ రోజు పేపర్లలో వస్తుంది ఈనాడులోనూ జ్యోతి రామోజీరావు రాస్తారు రాధాకృష్ణ రాస్తారు బ్యానం మరొక రోజు ఇంకోటి కూడా వైజాగ్లో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాడు ఆ సాయంత్రము పద్దమ్మో మళ్ళీ టీడీపీ వాళ్ళు ఎలక్షన్ కమిషన్కు మిగిలిన వాటికి పిటిషన్లు పెడతారు ఐ థింక్ కోర్టులో కూడా ఉంటారేమో కోర్టులో కూడా ఒకటి వేసినా వేస్తారు అంటే పద్దమ్ వేస్తే రీడర్ కానీ వీర్ కానీ చూస్తుంటే ఒక ఒకేసారి అన్ని వైపు నుంచి కమ్ముకొని అటాక్ చూశాక ఏమో నిజం ఉండకపోతుందా అని అనుకుంటారు ఈరోజు క్యారెక్టర్ అసోసియేషన్ అయిపోయాయి ఈజ్ ఇట్ పాజిబుల్ నాలుగు వందల ఎకరాలు ఐదు వందల ఎకరాలు ఒక అడ్డంగా తీసుకోవడము పది రోజుల్లోనూ వందల రోజుల్లో సాధ్యమా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరు మీద ముఖ్యమంత్రి మీ లక్షల ఎకరాలే స్వాధీనం చేసుకుంటాడన్న అలాంటి వాళ్లకు ఇది ఒక పెద్ద లెక్కలేక కాదు వాళ్ళు ఆరోపణలు అట్లా చేయొచ్చు వైల్డ్ ఆరోపణలు అనేది సాధ్యమా ఒకటి రెండవది ఒకవేళ అదేదైనా ఆరోపణలు దానికి ఇప్పుడు చీఫ్ సెక్రటరీ ఎన్నికల సమయంలో ఉండకూడదు అనడానికి ఏం సంబంధమో ఎవరికి అర్థం కాదు వీళ్ళ డిమాండ్ అది ఉంది కాబట్టి ఈ కౌంటింగ్ మీద ఇది క్రియేట్ చేస్తారు కాబట్టి ఈయన తప్పించాలని డిమాండ్